మళ్ళీ అగైన్ నాకు యాక్చువల్గా ఇష్టం ఉండదు కానీ ఎన్నిసార్లు చెప్పడం, ఇదే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వస్తుంటే అడుగు చెట్లు కొట్టేటువంటి, ఎన్ని పచ్చని చెట్లు నాశనం అయిపోయినాయి.
Not even Madadubilli.
హెలికాప్టర్లు వెళ్తున్నా కూడా చెట్లు కొట్టేటువంటి, Road మీద వెళ్తున్న చెట్లు కొట్టేటువంటి, అది ఎంత ఎంత బ్యాడ్ అది.
Exactly sir.
ఒక చెట్టు ఇచ్చే ఆక్సిజన్ తాలూకు విలువ కోట్ల రూపాయలు ఉంటుంది దాని జీవిత కాలంలో. దాన్ని కొట్టేసుకుంటే ఎట్లాగా? అలాంటిది కొబ్బరి చెట్లు నరికేయటమా? అది చెప్తున్నా, ఒక వ్యక్తి మనిషి, ఒక వ్యక్తి డిస్ట్రక్టివ్ మైండ్ సెట్లో ఉంటే, ఇదే కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు వీళ్ళు కన్స్ట్రక్టివ్ థాట్లో ఉన్నారు. సో కన్స్ట్రక్షన్ డిస్ట్రక్షన్ చేయడం 5 నిమిషాలు పని కదా.
అంటే రీప్లాంటేషన్ అనే కాన్సెప్ట్ ఉంది కదా సార్, దాన్ని ఎందుకు యూటిలైజ్ చేసుకోవట్లేదు?
ఉంది అలా. దాన్ని వాడుతున్నారు ఇప్పుడు. దాన్ని కళ్యాణ్ బాబు గారు దాని అందుకని అసలు రీప్లాంటేషన్ చాలా చిన్న కాన్సెప్ట్ యాక్చువల్గా. తీర ప్రాంతం అంతా డెవలప్ చేయటం అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకున్న టేకప్ చేసిన కార్యక్రమం. You can't imagine ఒక 5-6 ఏళ్ల తర్వాత ఎలా తయారవుతుందో మనం చెప్పలేం, అంత అద్భుతం చేస్తాడు కళ్యాణ్.